పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీ మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ భ్రమరాంబ అమ్మవారు దేవస్థానం ఉప కమిషనర్ గోగినేని లీలా కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లీలా కుమార్ మీడియాతో మాట్లాడారు. మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి పర్వదినం నాడు దేవాలయాలకి విచ్చేయు భక్తులకి శ్రీ స్వామివారి దర్శనం మరియు భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు, త్రాగునీరు, వాహనముల రద్దీ దృష్ట్యా పార్కింగ్ మరియు శానిటేషన్ క్యూ లైన్ల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగనే భక్తులకి ఉచిత అన్నప్రసాద వితరణ మరియు ఉచిత ప్రసాద వితరణ దాతలు సహకారం ఏర్పాటు చేసినట్లు పోలీస్ వివిధ శాఖల సహకారంతో భక్తుల సౌకర్యార్థం శ్రీ స్వామివారి దర్శనానికి త్వరితగతిన జరుగుటకి తగు చర్యలు తీసుకున్నామని ఉప కమిషనర్ గోగినేని లీలాకుమార్ తెలిపారు.
శివాయ. గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సహిత మల్లేశ్వర స్వామి వారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడవ తేదీన అత్యంత వైభవంగా ప్రారంభించడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రధానంగా రేపు అనగా ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వచ్చే అనేక వేల మంది భక్తులందరికీ కూడా వారికి కావాల్సిన విధంగా అన్ని రకాల సదుపాయాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా శ్రీ స్వామివారి అమ్మవార్ల దర్శనం లభించేలా త్వరితగతిన వారు దర్శనం చేసుకుని బయటకు వెళ్లే విధంగా కూడా క్యూ లైన్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి ఉన్నాము. ఉచిత దర్శనం అలాగే యాభై రూపాయల శీఘ్ర దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏమిటంటే భక్తులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో దేవాదాయ శాఖ అధికారుల ఆదేశాల మేరకు శ్రీ స్వామివారి మూల విరాట్కి నిర్వహించే అభిషేకాలు ఉదయం నాలుగు గంటల నుంచి మొదలుపెట్టి ఏడు గంటలతో ముగించేస్తాం. తదుపరి శ్రీ స్వామివారికి అమ్మవారి అలంకారం చేసిన నిమిత్తం భక్తులందరినీ కూడా శ్రీ స్వామివారి దర్శనానికి పంపించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఉదయం నాలుగు గంటల నుండే శ్రీ స్వామివారి దర్శనం, భక్తులందరూ కూడా అక్కడి నుంచి నడవలేని భక్తులు వారు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా ఆ రోజు శివరాత్రి మహాశివరాత్రి పర్వదినం రోజు రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు కూడా శ్రీ స్వామివారి లింగోద్భవ అభిషేకం ఉంటుంది. లింగోద్భవ అభిషేకం అనంతరం శ్రీ స్వామివారి గ్రామోత్సవం, ఎదుర్కోలోత్సవం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం రాత్రి రెండు గంటల నుంచి ప్రారంభమై అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీ స్వామివారి కళ్యాణ వేదిక తూర్పు ముఖంగా ఉండే విధంగా ఏర్పాటు అతి భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వచ్చిన భక్తులందరూ కూడా వేలాదిగా ఈ కళ్యాణాన్ని తిలకించడానికి వస్తారు కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా కళ్యాణం చక్కగా ప్రశాంత వాతావరణంలో వీక్షించే విధంగా వారందరికీ కూడా చక్కటి మంచి విశాలమైన ప్రదేశంలో ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహించే ఏర్పాట్లు చేసి ఉన్నాము. తదుపరి దూరంగా ఉండే భక్తులు కూడా ఇబ్బంది పడకుండా నాలుగు ఎల్ఈడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా దేవస్థానం నుంచే కాకుండా ఇతర దాతల నుంచి కూడా ఉచిత ప్రసాద వితరణ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నిరంతరాయంగా జరిగే విధంగా ఏర్పాట్లు చేసి ఉన్నాము. అలాగే అన్నప్రసాదం వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం అందే విధంగా కూడా దాతల నుంచి కూడా ఏర్పాట్లు చేసి దేవస్థాన కళ్యాణ మండపాల్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి ఇరవై ఏడవ తేదీన శ్రీ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ రథోత్సవంలో కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి శ్రీ స్వామివారి తెప్పోత్సవం ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం మన దేవస్థానం పక్కనే ఉన్న గ్రామ మంచినీటి చెరువులో చేయడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా శ్రీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెదకాకాని గ్రామంలో చేసి ఉన్న పురాతన క్షేత్రమైన శ్రీ మల్లేశ్వర స్వామి వారి